అంతే.
కానీ డిఫరెంట్‌గా ఇచ్చారు. అందరూ ఒక లవ్ చూపించేస్తుంటారు. ఆ క్షణంలో ఏం చెప్పాలో చెప్పేస్తుంటారు. మీరు మాత్రం అసలు మనిషిని చూడకుండానే, నాకు సార్‌ని చూడకుండానే ఆహ్, అక్కడ కూడా ఒక కామెడీ ఆ!
కామెడీ వచ్చిందా?
కామెడీ వచ్చింది.
నేను చూడలేను సార్, ఎక్కడ ఎక్కడ కళ్ళల్లో చూస్తే కొట్టుకుపోతానని భయం సార్.
ఆ!
బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి నేను, కొట్టుకుపోతే ఎలా?
హ్మ్. ఇంకొకటి రిక్వెస్ట్ చేశారు కదా!
ఏంటిది?
అందరికీ బేబక్క. మీకు మాత్రం బేబ్.
బేబ్ బేబీ. అరే ఇవన్నీ వేసారా?
ఆ! అన్నీ వచ్చాయి. అన్నీ నేను చెప్తున్నానంటే చూసినట్టే కదా! అన్నీ వచ్చేసాయి.
నో వండర్ ట్రాఫిక్ లైట్లు ఏ ఏ బేబక్కలాగా ఉంది, బేబక్కలాగా ఉంది. ట్రోలింగ్లు కూడా తెగ చేస్తున్నారు ఒక వారంలో. ఏందిరా ఇంత ట్రోలింగ్ చేస్తున్నారు మీరు, ఎవరు పని పాట లేనట్టుంది మీకు, నా మీద పడ్డారు అనుకున్నా.
హ్మ్. ఓకే.
సో బట్ గుడ్ గుర్తింపు వన్ వీక్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదురా.
హ్మ్. హ్మ్.
అంటే వన్ వీక్లో నిజంగా చెప్తున్నా, ఇదేదో ఇంటర్వ్యూ కని కాదు, బయట నేను నిన్న మొన్న డ్రైవ్ చేశా, కొంచెం ఇంటర్వ్యూస్ కానీ వెళ్ళడం.
హ్మ్. హ్మ్.
ఆ డ్రైవ్ చేస్తున్నప్పుడు ట్రాఫిక్ లైట్ల దగ్గర ఆగుతాం కదా, కొంతమంది మామూలుగా గమనించరు కార్లని, ఎందుకు ఇట్లా మామూలు క్యాజువల్గా చూస్తారుగా.
హ్మ్.
ఒకళ్ళు చూసే ఏ బేబక్కలాగా ఉంది, బేబక్కలా బేబక్క హాయ్ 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 అందరూ గొడవ.
<chuckles> ఓకే.
రాత్రిపూట కూడా రాత్రిపూట కూడా గుర్తుపట్టి ఇదేంద్ర సామె నేను ఎంత ఫేమస్ అయ్యానా, అయితే ఖచ్చితంగా మాల్కో ఎక్కడికో వెళ్ళాల్సిందే, జనాలు ఎలా వస్తారో చూడాలి.
హ్మ్. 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 అండ్ ఆ రోజు బయటకొచ్చినప్పుడు మీరు ఎంట్రీ షాట్ పైన గన్ ఆహ్, క్రాక్ చేసినప్పుడు కూడా భలే బ్యూటిఫుల్ ట్రోల్ చేస్తున్నారు యాక్చువల్లీ.
బాగుంది. అది కూడా ట్రోల్ చేస్తున్నారు. ఏంది నేను కాల్చడమా, ఎలా కాల్చాను అది?
కాల్చినప్పుడు. <laughs> పైకెక్కి స్పెక్ట్స్ తీసి మామూలుగా అంటే పాజిటివ్ ఓకే. బట్ మిమ్మల్ని లైక్ లవ్ చేసే వాళ్ళు పాజిటివ్‌గా తీసుకుంటారు. కానీ దాన్ని కూడా ట్రోలర్స్‌కి, మీమర్స్‌కి ఉపయోగపడిందంటే ఆ కంటెంట్ పాజిటివ్ వైబ్‌లోనే వాళ్ళకి నచ్చిన బ్రహ్మానందం గారు, సునీల్ గారు వేసేస్తారు.
ఏం చేస్తున్నారు దాన్ని నాకు తెలియదు అది. ఏ ఒక వారానికి
ఒక వారానికి అది నేను చెప్పలేను కదా! అందుకే.
పర్లా చెప్పండి, నాకన్నీ స్పోర్టివ్ ఏమంటున్నారు?
సేమ్ అదే. సేమ్ ఏంటి ఒక వారానికి ఇదంతా అట్లా. పక్కన ప్రెషర్ కుక్కర్‌లేస్తున్నారు. నాకైతే తెలిసి నెక్స్ట్ ప్రీతి వాళ్ళు ప్రెషర్ కుక్కర్ ఏ కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలకి మిమ్మల్నే బ్రాండ్ అంబాసిడర్‌గా పెట్టుకుంటారేమో. అంత నోటెడ్ అయిపోయింది యాక్చువల్లీ.
అవునా?
ఒక్క పప్పు వల్ల, కిచెన్ వల్ల, లేదంటే ప్రెషర్ కుక్కర్ వల్ల.
కాదా, ఒక సినిమాలో ఏ ఎందుకురా నన్ను చంపాలనుకున్నావు, చంపుతా చెప్పరా అంటాడు, గుర్తొచ్చిందే చంపుతా చెప్పు అంటాడు.
ఆ! ఆ! ఆ!
నువ్వు నాకు కేక్ పెట్టలే, అలా పప్పు మాడింది, అది సోనియా రీజన్ అదేగా, ఆ మాడిపోయిన పప్పు నాకే వచ్చింది సార్ అంట.
ఆ! ఆ! ఓకే. అదే. అదే. అవును. అవును.
మంచి కామెడీ నవ్వుకుని ఉంటారు. ఈ పాయింట్ మీద నేను జనాలు గుర్తుండిపోతా ఫర్ ఎవరు.
అవును.
సి నేనేమంటున్నానంటే ఫస్ట్ వీక్లో బయటకు వచ్చిన నేను కొంచెం యుద్ధం చేసా, కొద్దిగా ఆర్గానిక్ కామెడీ ఇచ్చా, ఏది ప్రెషర్ కుక్కర్ వాళ్ళు జనాలు నవ్వుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమ్వేర్ బేబక్క కనిపించింది అని నేను నమ్ముతా.
ట్రూ.
నేననే మనిషి కనిపించాను, మాట్లాడుకున్నారు. నిఖిల్ నేను సోనియా కనిపించాం అబ్బా ఫస్ట్ వారంలో బాగానే కనిపించాం నాకు తెలిసి అయితే.
హ్మ్. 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 హ్మ్.
So I'm happy.
Okay.
ఎన్ని వారాలు ఉన్నామని కాదు, కనపడకుండా అలా నీడలాగా గోడలాగా లేను నేను.
అవును.
కొంతమంది అసలు వాళ్ళ ఎగ్జిస్టెన్సే తెలియట్లా.
కనిపించలా? వార్న్ కూడా చేశారు సారు. నెక్స్ట్ కనిపించండి, ఆడండి అని వార్న్ కూడా చేశారు.
సో అలా లేకుండా అట్లీస్ట్ నేను కనిపించాను, నన్ను మెచ్చుకున్నారు.
అవును.
సార్ నేను ఒక్క రూల్ కూడా బ్రేక్ చేయలేదు సార్, పడుకోలేదు.
అవును. పడుకోలేదు. ఎక్కడ ఏ పని చెప్పినా చేయకుండా కంప్లెయింట్ లేదు. ఆ కిచెన్ పాయింటే. ఇంకొకటేంటంటే
సార్ స్టేజ్ మీద సార్తో చెప్పినవి అన్నీ వచ్చినాయా?
అన్నీ వచ్చినాయి అక్క. అన్నీ వచ్చినాయి.
ఓకే,
మాకు లోపలి ఒకటి అర్థం కావాలంటే నేను కంటెస్టెంట్‌గా అడుగుతున్నప్పుడు not only anchor.
ఫస్ట్ చేస్తున్న రేజ్ చేస్తున్న పాయింట్ ఏంటి సోనియా, ప్రెషర్ కుక్కరు అందరూ ఆకలి వేస్తుంది, అందరికీ తినాలి, మీరు పప్పు మా మీ ఆకలి మీకు హేళన అయిపోయిందా లేదంటే చిన్న చూపు అయిపోయిందా అన్నట్టు ఒక పాయింట్ రేజ్ చేసింది.
మా ఆకలి మీకు
మిగతా వాళ్ళు చేసుకోకపోయినా మీరు అక్కడ నామినేషన్ తీసుకుంటే ప్రతి ఒక్కరు రేజ్ అయిపోతారు.
అవును
మీరు ఆ రేజ్ అవ్వకుండా కూడా మీరు ఏం చెప్పారు, ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో నేను అరిచి మాట్లాడను, ఆలోచించి ఆగి మాట్లాడతాను అని చెప్పారు.
అవును అవును అవును
అండ్ మీరు లోపలికి వెళ్ళేటప్పుడు కూడా నా ఏజ్ ఉన్న వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఎలా ఉండాలో నా లైఫ్ ఒక జర్నీ సార్ అని చెప్పారు.
అవును అవును
అది స్పష్టంగా కనిపిస్తోంది మీ ఫస్ట్ నామినేషన్లో మీరు తీసుకున్న నాకు రిగ్రెట్ లేదు అని చూపించిన ఆ ప్రెజెన్స్.
అవును అవును
అది ఎవరికి తెలుస్తుంది ఆ ప్రెజెన్స్? ఆల్మోస్ట్ దెబ్బలు తిని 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 ఉన్నవాళ్ళు ముందే అరిచేరు గయ్య గయ్యమంట, నిమిషం ఆలోచించి ఆగి మాట్లాడతారు.
అవును అవును అవును
అది అంత బాగా తీసుకున్నారు, అందరం యాక్సెప్ట్ చేసాం. మిగతా వాళ్ళు కూడా స్పందిస్తుంటే బాగుండేదేమో అని నా ఫీలింగ్.
అవును
ఎందుకంటే అదే పాయింట్ మీద ఆమె చెప్తున్నప్పుడు ఇదే పాయింట్ మీద మిగతా వాళ్ళు ఎందుకు సోనియా నామినేట్ చేయొద్దు? అదే పాయింట్ మీద చెప్తూ చెప్తూ ఉంటే ఇప్పుడు ఒక అబద్ధాన్ని నాలుగైదు సార్లు చెప్తే నిజమైపోయింది బేబక్క.
అదే జరిగింది అక్కడ.
ఎస్ కరెక్ట్, అదే జరిగింది మీ విషయంలో.